ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో అరవై ఆరవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. వ్యావృణ్మానాః కువలయదళ ప్రక్రియా వైరముద్రాం వ్యాకుర్వాణా మనసి జ మహారాజ సామ్రాజ్యలక్ష్మీం కాంచీలీలా విహృతిరసికే కాంక్షితం నః క్రియాసు బంధచ్ఛేదే తవ నియమినాం భద్రదీక్షా కటాక్షాః. దివ్యమైన కాంచీపురంలో విహరించటానికి ఎంతో ఇష్టం కలిగిన ఓ కామాక్షి, నల్ల కలువలను వికసింపజేయటంలో వైరాన్ని ప్రదర్శించేవి, మన్మధుడనే మహారాజ సామ్రాజ్యలక్ష్మిని వ్యాఖ్యానించేవి, నియమనిష్టలు కలిగిన భక్తుల సంసార బంధాన్ని నశింపజేసే దృఢ దీక్ష కలిగినవి అయిన నీ చూపులు మా కోరికలను తీర్చుగాక. ఓం శ్రీమాత్రే నమః.